నాటుదాం, పర్యావరణాన్ని రక్షిద్దాం. మొక్కలు నాటుదాం, పర్యావరణాన్ని రక్షిద్దాం. మొక్కలు నాటుదాం, పర్యావరణాన్ని రక్షిద్దాం. భారత్ మాతాకు జై. భారత్ మాతాకు జై. భూమాతకు జై. భూమాతకు జై. ప్రకృతి మాతకు జై. ప్రకృతి మాతకు జై. ప్రకృతి మాతకు జై. ప్రకృతి మాతకు జై.
వృక్షో రక్షతి రక్షితః.
ఆ వేల ఏండ్ల చరితను తన వేరులల్లో దాచెను. సంచార జాతులు ఊర్లకొస్తే సెటు సేరాదీసెనో. వేల ఏండ్ల చరితను తన వేరులల్లో దాచెను. సంచార జాతులు ఊర్లకొస్తే సెటు సేరాదీసెనో. ఎన్నో మూగ జీవులకు తన బూటిలో చోటిచ్చెను. ఎన్నో మూగ జీవులకు తన గూటిలో చోటిచ్చెను. తరాల చరితకు ఆనవాళ్లుగా ఫలాలను అందించెను. మట్టిని తాకిన చేతులకు మరి మరి దండాలో రామ. మొక్కలు నాటిన చేతులకు పరి పరి దండాలో. ఓ పండుటాకులు ఎండుటాకులు రాలగా మారాకు తొడిగి లేత లేత సిగురులకు ఊపిరులు పోసిందో. నరికిన ఇగురెల్లురా కష్టాల కోర్చే తల్లిరా, నలుగురి ఆకలి తీర్చగా ఆరాట పడుతుందో. మోడుగా మారిన శివరకు కాటిలో నీ తోడు నిలిచే కట్టెనే నీ సుట్టమై, కట్టెనే నీ సుట్టమై. మట్టిని తాకిన చేతులకు మరి మరి దండాలో రామ. మొక్కలు నాటిన చేతులకు మరి పరి దండాలో.